ఏపీలో త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగబోతుంది. అవునా అంటే అవుననే చెప్పాలి. ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలను నాలుగు దశల్లో జరుపుతామని రాష్ట్ర ఎన్నికల కమిషన్ కమిషనర్ నీలం సాహ్ని వెల్లడించారు. అయితే మంగళవారం అమరావతిలో ఎస్ఈసి నీలం సాహ్ని మాట్లాడుతూ ఈవీఎంలతో ఎన్నికల నిర్వహణపైన ప్రభుత్వంతో సంప్రదిస్తామని ఈ విధంగా చెప్పుకొచ్చారు. అయితే ఎన్నికల షెడ్యూలు ఏమిటి అన్నది కూడా తెలియజేశారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేనులోగా వార్డుల పునర్విభజన, రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేయాలి. అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదిహేనులోగా వార్డుల వారీగా ఓటర్ల జాబితాను సిద్ధం చేసి ప్రచురించాలి. నవంబర్ ఒకటి నుంచి పదిహేనవ తేదీలోగా ఎన్నికల అధికారుల నియామకం పూర్తి చేయాలి. అయితే నవంబర్ పదహారు నుంచి ముప్పైలోగా పోలింగ్ కేంద్రాలు ఖరారు చేయాలి. ఈవీఎంలు సిద్ధం చేయడం, అట్లాగే సేకరణ వంటివి పూర్తి చేయాలి. డిసెంబర్ పదిహేను లోపు రిజర్వేషన్లు ఖరారు చేసుకోవాలి. డిసెంబర్ చివరి వారంలో రాజకీయ పార్టీలతో సమావేశాలు నిర్వహించాలి. చివరకు అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేసి అదే నెలలో ఫలితాలు ప్రకటించేటటువంటి విధంగా ఎన్నికల షెడ్యూల్ను తెలియజేశారు. ఇవి స్థానిక సంస్థల ఎన్నికల నగారా త్వరలో మోగబోతుంది అనేటటువంటి విధంగా చూస్తున్నారు. అయితే ఈవీఎంలు ఉపయోగించాలా లేదా మాన్యువల్గా చేయాలా అన్నటువంటి దానిపైన ప్రధానంగా చర్చ జరగాల్సినటువంటి పరిస్థితి. నమస్తే.